బాబుకు, వేణన్నకు మేము 10 ఏళ్ళుగా కష్టపడుతున్నాం. దావన్న అభిమానం ఉంటున్నాం. 25వ వార్డులో గెలుపొందేది 400 మెజార్టీ మీద గెలుస్తాం. దయచేసి వేణన్నకు సాయంత్రం వరకు బి.ఫామ్ ఇవ్వాలని కోరుతున్నాం. పుట్టిన కాంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం.
అన్ని రకాలుగా కష్టపడుతున్నాం.
దయచేసి 400 ఓట్ల మీద గెలుపు పొందుతున్నాం.
ఏ ఆపదకైనా పోయినసారి సీట్ ఇస్తున్నాను కాంగ్రెస్ కు.
టికెట్లు మార్చాలని ఇచ్చిన వాళ్ళకి ఇస్తుర్రు.
అయితే మళ్ళీ వచ్చిన సీట్ని గుంజుకుర్రు.
పిల్లలకి ఎందుకు ఇయ్యరు?
మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాను, మళ్ళీ ఇప్పుడు గుంజుకుంటారు.
ఇప్పుడు కులాల
అదే రమేష్ రెడ్డి గుంజుకుంటారు. మాది
మా వార్డు
మాకే వస్తుంది.
10 సంవత్సరాలు
100% నాలుగింటి వరకు
10 ఏళ్ళ నుంచి కష్టపడుతుండు, వాటికి అన్ని పనులు చేస్తుండు.
ఈ శివ మొత్తం 15 ఏళ్ళ నుంచి మంచిగా చేస్తుండు. ఎందుకు ఇయ్యరు టికెట్?
చేసిన వదిలిపెట్టి ఉత్తోడు సీట్ ఇస్తానంటే
ఎందుకు ఇయ్యరు? ఉన్నోనికి ఉన్నోనికి దెబ్బ పెడుతుర్రు, ఎవరికి దెబ్బ పెడుతుర్రు?
కళ్ళు మూసుకోవాలి. నేను ఇంటి మీద అని చెప్పిన.
మంచిగా 15 ఏళ్ళ నుంచి ఉండాలి లేనని అందరిని సగబెట్టుకొస్తుండు. మరి ఆయనకి ఇయ్యాల టికెట్? ఎందుకు ఇయ్యరు టికెట్? ఎవరికి ఇస్తుర్రు మరి?
సరే,
పార్టీ కొరకు తిరుగుతుంటే ఇయ్యరా? పని చేసుకొని వచ్చి ఉన్నాడు ఈడ.
అర్ధరాత్రి కూడా మేము ఏ మీటింగ్ అయినా సరే మేము వచ్చినాం.
మేము వస్తున్నాం, దేనికైనా ఆదుకుంటుండు మమ్మల్ని. మా బజార్లో
అర్ధరాత్రి కూడా దావన పిలుపు ఎక్కడికైనా మేము వచ్చినాం.
బజార్లో దేనికైనా ఆదుకుంటుండు.
విన్నావా? దయచేసి కోడి శివాకు టికెట్ రావాలని కోరుతున్నాం.
కోడి శివకు
ఏదైనా అబ్బాయి అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని చూసుకుంటాడు. ఖచ్చితంగా అబ్బాయికి టికెట్ ఇవ్వాలి.
నువ్వు కూడా మాట్లాడు.
ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాడు. ఈ వార్డు నుంచి గెలుస్తాడు శివ. శివకి ఇవ్వాల్సింది.
అన్నా నాకన్నా పెట్టనా నేను మాట్లాడు పెద్దడా పెద్దడా
వాళ్ళు సీట్ ఇవ్వకున్నా మీ ఇండిపెండెంట్ చేసేది మా వాడిని గెలిపించుకొస్తాం, అది మాత్రం గ్యారెంటీ.
అన్నా.
ఏ ఇండిపెండెంట్ కాదు, సీటే ఇయ్యాలి.
చెప్తున్న వాళ్ళు ఒకరు
ఖచ్చితంగా ఈసారి సీటు ఖచ్చితంగా 25వ వార్డుకి కోడి శివకి సీట్స్ ఖచ్చితంగా టికెట్ ఇవ్వాల్సిందే.
ఖచ్చితంగా రావాల్సిందే.
పోయినసారి బీఫామ్ రాసి మరి కొట్టేసిర్రు. ఈసారి ఖచ్చితంగా ఇస్తారు మాట ఇచ్చి పోయినసారి. ఈసారి ఇయ్యపోతే మాత్రం వేరే ఉంటుంది.
ఖచ్చితంగా చేయాల్సిందన్న.
ఏదైనా సరే ఖచ్చితంగా 25వ వార్డు మీకు ఖచ్చితంగా శివని శిష్యుని ఖచ్చితంగా గెలిపిస్తాం ఈసారి.
మాజీ నీటి సంఘం డైరెక్టర్ని కాంగ్రెస్ పార్టీ 2004 నుంచి 2008 వరకు నేను ఇంతవరకు వేయలేపడలే. ఈ అబ్బాయికి పోయినసారి ఇస్తాను ఇవ్వలే. తగు విధంగా ఈసారి 2026లో జరుగుతున్న ఎలక్షన్ కాబట్టి ఈయనకిచ్చి న్యాయం చేయాలి, లేకపోతే తగు చర్య మారిపోద్ది. నేను 30 ఏళ్ళ నుంచి పనిపిస్తున్నా కాంగ్రెస్ వేయబడలే. తేడాలు మాత్రం కంపల్సరీ తేడాలు వస్తాయి. ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు సార్, న్యాయం చేయాలి. ఒకసారి కాదు ఒకసారి. దామోదర్ సార్ మాకు ప్రాణం, ఆయన చేసిన సేవలు అందరికీ తెలుసు. సర్వోత్తమ రెడ్డి గారు, వేనారెడ్డి గారు ఎంతో మంది, కానీ ఇంతవరకు నేను దిగలే. వీళ్ళు లేకపోతే నేనే దిగాను సార్ రాజకీయాలకు. 26 వార్డులో నేను నిలబడాను. మా అబ్బాయికి ఎన్నిసార్లు ఇస్తాను ఇవ్వలే. ఆయనకు తగు న్యాయం చేయాల్సింది అందరికీ నేను.
ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. గత 10 ఏళ్ళ నుంచి నా జాబ్ వదిలిపెట్టుకొని, నా పొలాలు వదిలిపెట్టుకొని, పిల్లలు వదిలిపెట్టుకొని, పార్టీ ఏ పిలిపించినా అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ ప్రతి గడప గడపకి తీసుకొని పనిచేసిన ఇన్నేళ్ళ నుంచి పోయినసారి ఇదే 2020 మున్సిపల్ ఎలక్షన్లో బీఫామ్ చేతికి ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ ఇదే వర్గపోరులో ఇంకో వర్గ పోయింది. మళ్ళీ ఈ రోజు అదే జెండా పట్టుకుని అట్నే అదే దామన పట్టుకుంటే ఈ రోజు నాకు అన్యాయం జరగకపోతుండే. నా దామన లేడు కాబట్టి ఇలా నాకు ఇది జరుగుతుంది. అదే నా దామన బతకలేకుండా ఇదే బతుకుంటే ఈరోజు ఫస్ట్ టికెట్ నాకే ప్రకటించేటోడు. ఇలా నాకు అన్యాయం జరుగుతుంది. 10 ఏళ్ళ నుంచి పార్టీ కోసం పని చేసిన, నేను ఏ తప్పు చేసినా, నేను తక్కువ చేసినా, ఏ పార్టీ ప్రోగ్రామ్స్ ఏ పిలిపిస్తే ఏం రాలేదు. నేను నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నారు, నన్ను ఎందుకు బాధ పెడుతున్నారు? ఇదేందో ముందే తెలుసాలి. ఈ వర్గపోరు ఏందో నాకు తెలవాలి. నేను కష్టపడి పని చేసిన 10 ఏళ్ళు ఇప్పుడు మా జనాలందరికీ ఎరికే, నా ఇంటింటికి ఎరికే, ఎవడేందో కోడి పని చేసిందా చేయలేదని ఇంతమంది జనాలకి ఎరక. సర్వే ప్రకారం అన్ని విధంగా నేను ఉన్నా. ఇంతమంది జనాలు నా వెంబడి లేకపోతే ఇలా నాకు ఎందుకు ఇంతమంది ఎందుకు వస్తారు జనాలు? రాకపోదు కదా. నాకు న్యాయం చేయాలి, నాకు 20 పాటు టికెట్ రావాలి. కష్టపడి పని చేసిన నేను, నాది నాకు రావాలి. రాకపోతే నేను ఏం చేయాలో ఇదే మీ అందరి మీద చెప్తున్నా, చేసుకుంటా.